Hello everyone, welcome to Telugu Vantagadi. ఇవాళ తెలుగు వంటగదిలో ఎంతో టేస్టీగా స్పైసీగా ఉండే పచ్చి రొయ్యలతో పులావ్ తయారు చేసుకుందాం రండి. స్టవ్ ఆన్ చేసుకుని అడుగు మందంగా ఉన్న బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుని హోల్ గరం మసాలా దినుసులు, బిర్యానీ ఆకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే పులావ్ టేస్టీగా ఉంటుందని గుర్తుపెట్టుకోండి. ఆనియన్స్ బ్రౌన్ కలర్లో ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న 2 టమాటోలు వేసుకుని అవి మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు, కారం వేసుకుని హాఫ్ కప్పు పెరుగు కూడా వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇందులో బిర్యానీ మసాలా ఒక స్పూను, గరం మసాలా ఒక స్పూను వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత పసుపు, ఉప్పు వేసి కడిగి పెట్టుకున్న పచ్చి రొయ్యలను కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపి ఫ్రై చేసుకోవాలి. ఒక 5 నిమిషాలు బాగా ఉడికిన తర్వాత ఒక గుప్పుడు కొత్తిమీర, ఒక గుప్పుడు పుదీనా వేసుకుని 1:2 రేషియోలో ఒక గ్లాసు రైస్కి 2 గ్లాసుల వాటర్ వేసుకుని సాల్ట్ యాడ్ చేసుకుని నీళ్లు మరగనివ్వాలి. నీళ్లు ఇలా మరిగిన తర్వాత కడిగి పెట్టుకున్న రైస్ని కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత మరొక 5 నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికించుకుంటే వేడి వేడి రొయ్యల పలావ్ రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.